రాజన్న సిరిసిల్ల జిల్లా చంద్రంపేటలో జాతీయ మత్స్య రైతుల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. నేషనల్ అగ్రో ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో మత్స్య సంపదను పెంపొందించడానికి తన వంతు ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుందని పేర్కొన్నారు. బలహీన వర్గాలు ఆర్థికంగా ఎదగడానికి రాష్ట్ర ప్రభుత్వం తోడ్పాటు అందజేస్తుందని అన్నారు.
చేప పిల్లల అవసరము ఈ జిల్లాలో ఉన్నటువంటి డ్యాములతో పాటు ఆయా చెరువులలో సకాలంలో వదిలేయాలని చెప్పని వాటి ద్వారా మా కార్మికులు ఆర్థికంగా ఎదగడానికి కుటుంబాల అవకాశం ఉందని చెప్తున్నట్టు దాన్ని కంపల్సరిగా అమలు పరిచే విధంగా ఇటీవలనే మంత్రిగా పదవి బాధ్యత స్వీకరించినటువంటి శ్రీహరి గారితో కూడా మాట్లాడడం జరిగింది. మూడు రోజుల క్రితం వారు కరీంనగర్ కూడా వచ్చినప్పుడు కూడా మత్స్య సంపదను పెంపొందించడం కోసం తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రత్యేకమైనటువంటి దృష్టికోణంలో ఉంది అనేటువంటి మాటను కూడా చెప్పినట్టు సందర్భం. ఈసారి మన చేప పిల్లలను ఆయా చెరువులలో డ్యాములలో వదిలినప్పుడు మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరే విధంగా తప్పనిసరిగా మీకు అండగా నేను నిలబడతానమాట సందర్భంగా చెప్తూ ఈరోజే ఈ సదస్సు ద్వారా మీరు ఇచ్చినటువంటి సందేశాన్ని నేను సౌజన్య గారికి చెప్తా ఉన్నా. వెంటనే మీరు ఒక లేఖ ద్వారా మంత్రి గారికి పంపించేటువంటి కార్యక్రమాన్ని నాకు అందివ్వండి. నేను కూడా ఈరోజు ఈ జాతీయ దినోత్సవం సందర్భంగా ఈ మత్స్య సహకార సంఘాల వారితో కలవడం జరిగింది. వారు ఇచ్చినటువంటి ఆలోచన ప్రకారం అన్ని చెరువుల్లోకి ఈ విధంగా సకాలంలో మనం ఇంతకుముందు గుండారం తెలిసిన మిత్రుడు చెప్పడం జరిగింది. సకాలంలో చేప పిల్లలు వేయకపోతే చేప.